ఎందుకనగా దేవుని గూర్చి తెలియశక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది. దేవుడు అది వారికి విశదపరచెను. దేవుడు అది వారికి విశదపరచెను అంటే దేవుడు తన గురించి తాను చెప్పుకోవాల్సినదంతా మ్యాక్సిమం మొత్తం మనుషులకు తెలియజేశాడు. ఆయన అదృశ్య లక్షణములు. దేవుడు అంటే ఏమిటి? దేవుడు అంటే ఏంటంటే ఇక్కడ అంటున్నాడు ఆయన అదృశ్య లక్షణములు. దేవుడు అంటే కంటికి కనిపించేటువంటి వాడు దేవుడు కాదయ్యా, అదృశ్య లక్షణాలు. దేవుడు సృష్టించిన గాలి దాన్ని మనం చూడలేము, కానీ అది చేసేటువంటి పనులు అంటే లక్షణం. గాలికి ఒక లక్షణం ఉంటుంది. అంటే ఏంటి? ఒక చెట్టును ఊపేది కానీ, లేకపోతే ఇప్పుడు విండ్ పవర్ అంటే గాలి ద్వారా ఆ ఫ్యాన్ తిరిగితే ఆ ఫ్యాన్ వెనకాల మోటార్ ద్వారా మనకి ఎలక్ట్రిక్ కరెంట్ జనరేట్ అవుతుంది. అంటే ఆ గాలి యొక్క పనిని గమనిస్తే మనకు గాలి అర్థమవుతుంది. అంతేగాని నేను గాలిని చూస్తే కానీ గాలి ఉందని నమ్మను అంటే అది మూర్ఖత్వం అవుతుంది. అట్లాగే దేవుడు అనేటువంటి వ్యక్తి కూడా అదృశ్యుడు. దేవుడు కంటికి కనిపించడు. అదే అంటున్నాడు ఇక్కడ, గాలిని చూడాలంటే కంటికి కనిపించదు, కానీ అది చేసేటువంటి పనిని చూస్తే ఓహో గాలి అంటే ఇంత శక్తివంతమైనదా అనే విషయం మనకు అర్థం కావాలి. దేవుడు సృష్టించిన సృష్టిని చూస్తే మనకి దేవుడు ఎవరో అర్థం కావాలి. దేవుడు ఇంత విశ్వాన్ని సృష్టించి మన కోసం నడిపిస్తున్నాడు ఆయన నిత్యం. ఎవరు ఏమి కష్టపడకుండానే సూర్యుడు 24 గంటల్లో మళ్ళీ రేపు పొద్దున ఇలానే ఉదయిస్తాడు. మనం పుట్టిన దగ్గర నుంచి అంతే జరుగుతుంది, మనం పుట్టక ముందు నుంచి కూడా అంతే జరుగుతుంది, మనం చనిపోయిన తర్వాత కూడా ఈ సృష్టిలో ఏమి మార్పు ఉండదు. మనం మాత్రం వచ్చిపోతుంటాం. అంటే దేవుడు చేసేటువంటి పనులన్నీ కూడా నిత్యాలు. నిత్యం ఉండేటువంటి వ్యక్తి దేవుడు. మనలాగా కొన్ని రోజులు ఒక 60-70 సంవత్సరాల్లో ఉనికికొచ్చి ఆ తర్వాత చనిపోయేటువంటి వ్యక్తి కాదు దేవుడు.